Hi friends, welcome back to Tasty Health channel. ఈరోజు మన రెసిపీ టమాటా కొత్తిమీర రైస్ అండి. ఏదైనా స్పెషల్ అకేషన్స్లో కానీ లేదా ఈజీగా లంచ్ బాక్స్ రెసిపీగా కానీ మనం ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రైస్ ప్రిపరేషన్ కోసం ఒక ప్యాన్ పెట్టుకొని మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక నాలుగు ఇలాచి, రెండు బిర్యానీ ఆకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకుంటున్నాను. ఇవన్నీ లో ఫ్లేమ్లో బాగా వేయించుకుందాము. ఇవన్నీ వేగాక ఐదారు వెల్లుల్లి తరిగి తీసుకున్నాను. ఒక పది జీడిపప్పు పలుకుల్ని వేసి బాగా వేయించుకుందాము. జీడిపప్పులు ఆప్షనల్ అండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. జీడిపప్పులు వేగాక ఐదారు పచ్చిమిర్చిని పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. రెండు ఎండుమిర్చి, అలానే రెండు రెమ్మల కరివేపాకు వేసి వేయించుకుందాము. ఇవన్నీ బాగా వేగాక ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఆనియన్ త్వరగా మగ్గడం కోసం కొద్దిగా ఉప్పు యాడ్ చేస్తున్నాను. అలానే పావు టీ స్పూన్ పసుపు వేసి వేయించుకుందాము. ఆనియన్స్ లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఇలా కొద్దిగా వేగాక రెండు మీడియం సైజు టమాటాలని సన్నగా తరిగి తీసుకున్నాను. మనం ప్రిపేర్ చేస్తుంది టమాటా కొత్తిమీర రైస్ కాబట్టి టమాటా క్వాంటిటీ ఎక్కువ తీసుకుందామండి. టమాటాలు బాగా మెత్తగా మగ్గేంత వరకు మూత పెట్టి ఉడికించుకుందాము. ఇలా ఒక ఐదు నుండి ఏడు నిమిషాల తర్వాత టమాటాలు బాగా మగ్గి ఉంటాయి. ఇప్పుడు ఒక మీడియం సైజు కొత్తిమీర కట్టని ఇలా పేస్ట్ చేసి తీసుకున్నాను. ఈ కొత్తిమీర పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. పచ్చివాసన పోతేనే రైస్ బాగా టేస్ట్గా ఉంటుందండి. మూత పెట్టైనా ఉడికించుకోవచ్చు, లేదా నార్మల్గా అయినా ఇలా ఫ్రై చేసుకోవచ్చు. కొత్తిమీర పేస్ట్ని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి, అప్పుడే మాడిపోకుండా ఉంటుంది. కొత్తిమీర పేస్ట్ ఫ్రై అయ్యాక ఇలా నూనె అంచులు వెంబడి కనిపిస్తుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్ని యాడ్ చేద్దాము. నేను ఇక్కడ రెగ్యులర్గా ఇంట్లో యూస్ చేసే రైస్తో ప్రిపేర్ చేశానండి. మీరు బాస్మతి రైస్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు రైస్ని బాగా కొత్తిమీర పేస్ట్తో మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాము.
ఒకవేళ మనం ముందుగా సాల్ట్ తక్కువ యాడ్ చేస్తుంటే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. రైస్ యాడ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే యాడ్ చేయండి, లేదంటే స్టవ్ ఆఫ్ చేసైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే టమాటా కొత్తిమీర రైస్ రెడీ అయింది. దీన్ని మనం లంచ్ బాక్స్లోకి కానీ స్పెషల్ అకేషన్స్లో కానీ బ్రేక్ఫాస్ట్, లంచ్ ఎలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.